దేవుని ప్రేమ, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ, నిన్న నేడు ఎల్లప్పుడూ మారని యేసు ప్రేమ, నిన్న నేడు ఎల్లప్పుడూ మారని యేసు ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. దేవుని ప్రేమ శాశ్వతమైనది. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న యేసు ప్రేమ మారని ప్రేమ. ప్రభునందు ప్రేమను వల్లరా ఆ ప్రేమ నిన్ను జ్ఞాపకమునకు తెచ్చుకోమని పురికొల్పుతూ ఉంది. క్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమ నిన్ను పురికొల్పుతూ ఉంది. క్రీస్తు ప్రేమలో త్యాగమున్నది. క్రీస్తు ప్రేమలో క్షమాపణ ఉన్నది. క్రీస్తు ప్రేమలో ఎంత తనను తాను మరిచిపోయి ప్రభువు తన జీవితమునే అర్పణగా నైవేద్యముగా తండ్రి పాదముల వద్ద పెట్టి తన వారి కొరకాయ్, తన ప్రజల కొరకాయ్, ఈ లోకంలో ఉన్న వారందరి కొరకాయ్ ప్రాణమునే లెక్క చేయని ప్రేమ క్రీస్తు ప్రేమ. హల్లెలూయా. ఈ ప్రేమతో సాగిపోవాలి నీవు. క్రీస్తును ఎరిగిన, క్రీస్తును కలిగిన బిడ్డ, ఈ రోజున ప్రభువు నిన్ను బలవంతము చేసి ప్రభు కొరకాయ్ ప్రేమమూర్తిగా మారిపోవాలి. ఆలోచన చేద్దాము. నీ యెడల తప్పిదము ఎవరైనా చేశారు అని తెలుసుకున్నప్పుడు నీవు నిలబడి చేయవలసిన పని ఏమనగా, నువ్వు నా ఎడల తప్పు చేసావని ఎరిగి ఉన్నాను, తెలుసుకున్నాను, విన్నాను, ఇంకెప్పుడు ఆ పని చేయవద్దు, నేను నిన్ను క్షమించి ఉన్నాను.
ఇది క్రీస్తు ప్రేమ, ఇది కల్వరి ప్రేమ. క్రీస్తు ప్రభు యొక్క కుమారుడు కుమార్తెగా ఆ ప్రభు యొక్క ప్రేమను వారికి అందించవలసిన వాడవుగా, దానవుగా ఉన్నావు. హల్లెలూయా. మన నీతి మన క్షమాపణ ద్వారా కనబడాలి. మన నీతి మన యొక్క ప్రేమ ద్వారా, మన దీర్ఘశాంతము ద్వారా కనబడాలి. అందువలన మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు, మీ నీతి కార్యము ఎక్కడ కనబడాలి? పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందునట్టుగా ఆ ప్రభు ఎదుట మన యొక్క నీతి కనబడాలి. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. మన నీతి కార్యములు, మన యొక్క బహుమానములు, మనము ఇతరులకు చేస్తున్న దానములు ప్రజలకు కనబడినట్టుగా కాదు, మనుషులకు కనబడవలనని కాదు, కానీ వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి అని చెప్తున్నాడు. కాబట్టి మన నీతి కార్యము రహస్యమందున్న చూచు మన ప్రభు, మన అంతరంగములో ఉన్న ఆలోచన, మన యొక్క మనసులో మెదులుతున్న ఆ యొక్క ఆలోచనలు, they must be agreeable to the Lord. అనగా నీవు అంతరంగములో క్షమించాలి, అంతరంగములో ప్రభు ఎరగని వారిని ప్రేమించాలి, తప్పిదములు చేస్తున్న వారిని క్షమించాలి, అక్కున చేర్చుకోవాలి. అప్పుడు వారు తమ ఫలము పొందుదురు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు చాలా కష్టమైన ఈ యొక్క పని నీ ద్వారా చేయుటకు ప్రభుకి ఇష్టమైనప్పుడు ప్రభు నిన్ను నిలబెట్టుకుంటాడు. ఆ పని చేయుటకు ప్రభు నీకు సహాయము చేస్తాడు.
అందువలన అటువంటి శక్తి, అటువంటి ప్రేమ, అటువంటి త్యాగము, అటువంటి విధేయత, అటువంటి మాదిరి నాకు ఇయ్యు ప్రభువా అని అడగవలసిన వారంగా ఉన్నాము. మత్తయి సువార్త ఏడు ఏడు మనము జ్ఞానము కలిగి ఈ విషయమును అడిగితే ప్రభు మనకు అటువంటి గొప్ప ఆత్మీయ ఫలమును ఇస్తాడు. అడుగుడు మీకు ఇయ్యబడును అన్నాడు. నా ప్రియమైన వార్లారా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున మనుషులు మీకు ఏమి చేయాలని కోరుకుంటున్నారు? మనుషులందరూ ప్రేమ కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. మనుషులందరూ సంతోషముతో ఒకరిని ఒకరు చక్కని సహవాసము కలిగి స్నేహభావముతో ఉండాలని కోరుకుంటున్నారు కదా. అలా అయినప్పుడు నీవు అలాగే ఉండాలి. నీ స్నేహము, నీ ప్రేమ, నీ త్యాగము, నీ యొక్క మనస్సులో ఉన్న ప్రతి ఆలోచన మెదలికలన్నీ కూడా ప్రభువుకు యోగ్యమైనవిగా ఉండాలి. అప్పుడు ప్రభు ఎంతో అంతరంగములను పరిశోధించు దేవుడు. ఆయన నీ మనవి అంగీకరించి గ్రాంట్ చేస్తారు. కాబట్టి ఈరోజు నా ఆలోచన చేద్దాము. మంచివాడు ఈ లోకములో ఎవరూ లేరు. తాను మంచివాడు అనుకున్నవాడు ముళ్ళ చెట్ల కంటే ముళ్ళు ముళ్ళుగా ఉన్నాడట. అనగా మన లోపల పాపపు బీజముంది. మన లోపల ప్రతి విధమైన నానా విధమైన పాపపు బీజము వలన వచ్చు ఫలములే ఉన్నాయి. మంచి ఏమాత్రము లేదు, మంచి నాలో లేదు. అందువలన మంచి మనలో లేనప్పుడు మంచిని ఎలా పంచగలము? అదే నీ హృదయంలో ప్రభువు వసిస్తే ఆ మంచిని నీలో పెంచి నీలో ఉన్న ఆ మంచిని పంచుటకు ప్రభు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. అందువలన మీ ఫలములు మంచి ఫలములుగా ఉండాలి అని కోరుకోవాలి.
ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును. నువ్వు మంచి చెట్టుగా మారిపోవాలి అనంటే నీలో మంచి బీజం ఉండాలి. ఆ బీజమును నాటే ప్రభు ఆయనే. నేను వారి లోపలికి వస్తాను, నేను వారి దేవుడనై ఉందును, వారు నాకు కుమారులు కుమార్తెలు అయి ఉందురు. నీ హృదయపు తలుపు తెరిస్తే ఆ ప్రభు నీ లోపలికి వస్తాడు. అప్పుడు మత్తయి సువార్త ఏడు పదిహేడు ప్రకారము మంచి ప్రతి మంచి చెట్టు నుంచి మంచి ఫలములు ఫలించును. కాబట్టి అప్పుడు నీవు మంచి ఫలములు ఫలించగలవు. ఆలోచన చేద్దాం. కాబట్టి ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి వాడు కూడా పరలోక రాజ్యంలోకి ప్రవేశించడు. It is highly impossible. Not everyone that saith unto me, Lord, Lord, shall enter into the kingdom of heaven, but he that does the will of my Father which is in heaven. ఎవరైతే నా తండ్రి చిత్తమును నెరవేర్చుతారో, నా తండ్రి చిత్తు ప్రకారముగా చేయువాడే ఆ పరలోక రాజ్యములో ప్రవేశించును. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుట, నీ పూర్ణ శక్తి, నీ పూర్ణ బలము, నీ పూర్ణ ఆత్మతో మన తండ్రి అయిన దేవుని సేవించుట, ఇవే ప్రధానమైనవి మనకు ప్రభు ఒసగిన ఆజ్ఞలు. నా ప్రియమైన వాళ్ళారా, ఇవి ప్రభువు చిత్తమును నెరవేర్చు ఈ గొప్ప విధులు. ఆలోచన చేద్దాము. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు మనల్ని అట్టి మంచివారుగా, అట్టి సాక్ష్యము కలిగిన వారంగా, అట్టి దేవుని ప్రేమను పంచువారుగా మనము ఈ లోకములో నిలబడ నిలబడుటకు సహాయము ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.